నమస్తే, నేను మీ Pravalika. Welcome to Vamshi TV channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పెడియాట్రిషియన్ శివగణేష్ గారు. నమస్కారం డాక్టర్ గారు. ఇప్పుడు చిన్నపిల్లలకి vaccines వేస్తూ ఉంటారు కదా, vaccines ఏ ఏజ్లో ఏవేవి వేయించాలి? If in case ఆ ఏజ్లో మిస్ అయితే మనం ఎప్పుడు వేయించుకోవచ్చు అంటారు?
రైట్ ఫ్రమ్ ఫస్ట్ డే నుంచి స్టార్ట్ అవుతాయండి vaccines. బీసీజీ అని వేస్తాము. బీసీజీ ఫస్ట్ డేనే వేసేసేయాలి.
ఓకే.
కుదరట్లేదు అనుకోండి, అట్లీస్ట్ ఆ డిశ్చార్జ్ అయ్యే లోపల వేసుకోవాలి. అది డిశ్చార్జ్ అయ్యే లోపల కూడా కుదరట్లేదు అనుకోండి, ఎప్పుడు గుర్తొచ్చినప్పుడు లేకపోతే వాళ్ళు మర్చిపోతుంటారు చాలామంది, అట్లీస్ట్ 1-2 మంత్స్లో వేసుకుంటే చాలా మంచిది బీసీజీ అని. బీసీజీతో పాటు హెపటైటిస్ బి కూడా మనము ఆ టైంలోనే ఫస్ట్లోనే వేసేస్తున్నాము.
ఓకే. అంటే 15 ఇయర్స్ ఏజ్ వచ్చే వరకు, ఏ ఏజ్ వరకు పిల్లలకి vaccines వేయాలంటారు?
రైట్ ఫ్రమ్ ఫస్ట్ డే నుంచి ఆల్మోస్ట్ 12th to 15th year వరకు అనుకోండి, అక్కడి వరకు వస్తూనే ఉంటాయి vaccines.
ఓకే. ఎన్ని vaccines ఉంటాయి సార్ మొత్తం?
Exact count around 10 to 15 అయితే ఈజీగా ఉంటాయండి.
ఓకే. అంటే ఇప్పుడు మనకి పిల్లలకి 1-2 ఇయర్స్ వచ్చే వరకు అయితే రెగ్యులర్గా వేపిస్తూ ఉంటారు. సో ఆ చార్ట్ ఉంటుంది, వాళ్ళు ఆ డేట్ ప్రకారం వెళ్ళేసి వేపిస్తుంటారు కదా. ఇప్పుడు ఈ 8, 10 ఇయర్స్, 12 ఇయర్స్ ఏజ్లో ఉన్న వాళ్ళకి చాలామంది మిస్ చేస్తూ ఉంటారు. సో ఆ ఏజ్లో ఎట్లాంటి vaccines వేయించాలి? If in case అవి మిస్ అయ్యాయి అని అంటే మనము అంటే దాన్ని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అట్లా తీసుకోవచ్చా? ఏ ఇయర్ వరకు తీసుకోవచ్చు దాన్ని?
అంటే ఫస్ట్లో మిస్ అవుతానండి vaccines, సెకండ్
ఇప్పుడు ఫస్ట్ ఒక 2 ఇయర్స్ వరకు వేపిస్తారు కదా సార్. ఇప్పుడు 10 ఇయర్స్, 12 ఇయర్స్లో వేయించాల్సిన vaccines ఉంటాయి. అంటే పిల్లలు పెద్దగా అవుతారు కాబట్టి ఆ టైంలో గుర్తుండవు. సో అప్పుడు ఎట్లాంటి vaccines వేయించాలి యాక్చువల్గా అయితే? అవి మర్చిపోతే డిలే అయితే ఏంటి, మళ్ళీ నెక్స్ట్ ఆప్షన్ ఏంటి?
జనరల్గా 8 ఇయర్స్ ఆ టైంకి వాళ్ళకి మేము చిన్నప్పుడు వేయించలేదు vaccines అనుకున్నారనుకోండి, డిఫ్తీరియా అండ్ టెటనస్ అయితే కంపల్సరీ వేయించాలండి. అది అట్లీస్ట్ 2 డోసెస్ వేయించుకోవాలి.
ఓకే.
అప్పుడు ఆల్రెడీ 2 ఇయర్స్ వరకు వేయించి ఉంటారు కాబట్టి తర్వాత ఒక 2 డోసెస్ ఆ 10th year లోపల ఒక్కసారి 2 సార్లు వేయించుకుంటే జనరల్గా మంచి ప్రొటెక్షన్ ఉంటుంది వాళ్ళకి.
ఓకే.
మిగతా మిస్ అయినవి డిసీజెస్ బట్టి చూసుకోవాల్సి వస్తుంది. చికెన్ పాక్స్ ఒకటి ఉంటుంది, తర్వాత చికెన్ పాక్స్ vaccine ఒకటి వేసుకోవాలి. అది వాళ్ళు మిస్ అయి ఉంటే చికెన్ పాక్స్ వేసుకోవచ్చు. హెపటైటిస్ ఏ కూడా మిస్ అయి ఉంటే వేసుకోవచ్చు. బట్ ఇవన్నీ ఆప్షనల్ vaccines, అవి వేయించుకోకపోయినా అంత ప్రమాదం ఉండదు.
ఓకే.
బట్ బేసిక్ ప్రమాదం జరిగే డిసీజెస్ కొన్ని ఉంటాయి, వాటికైతే కంపల్సరీ వేయించుకోవాలి.
ఓకే.
అవి మిస్ అవ్వకుండా చూసుకోవడమే బెటర్.
అవి మనము 8 ఇయర్స్, 10 ఇయర్స్లో అట్లా వేయించుకోవచ్చు కదా సార్?
ఓన్లీ డిఫ్తీరియా, టెటనస్ ఒకటి ఆప్షన్ ఉంటుందండి.
ఓకే.
ఎంఎంఆర్ ఒకటి వేయించుకోవచ్చు మిస్ అయిన వ్యాక్సిన్స్లో. ఈ మూడైతే మోస్ట్ ఇంపార్టెంట్.
అంటే వాటిని దేనికి యూజ్ అవుతాయి సార్ ఈ vaccines?
డిఫ్తీరియా అనేది మనకి గొంతు వాపు లాగా వస్తుందండి. అది అది వచ్చి చాలా డేంజరస్ డిసీజ్. యాక్చువల్గా మెడిసిన్స్ ఉండవు దానికి. అది ఒకవేళ వచ్చినా దాన్ని ట్రీట్ చేయాలంటే కూడా కొంచెం చాలా కాంప్లికేషన్స్తో కూడుకున్న పని అది.
ఓకే.
చాలా టాక్సిక్ అయిపోతుంటారు చిల్డ్రన్ అది వచ్చినప్పుడు. ప్రాణాల మీద కూడా వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది డిఫ్తీరియా వచ్చినప్పుడు.
ఓకే.
సో అది one of the most important vaccines, అది వేయించేయాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో. 2 years వరకు అంటే ఆల్మోస్ట్ బూస్టర్ డోస్ కూడా ఒకటి అయిపోతుంది.
ఓకే.
మధ్యలో తర్వాత మిస్ అవుతారు 5th ఇయర్లో. అది మిస్ అయింది ఎప్పుడు గుర్తొచ్చినా అప్పుడు వేసుకోవడమే మంచిది. ఒక బూస్టర్ మటుకు ఒక కంపల్సరీ వేసుకోవాలి.
ఒక బూస్టర్ డోస్ వరకు. ఈ vaccine అయితే కంపల్సరీ వేపించాలి.
వేసుకోవాలి.
ఇంకా మిగతా ఈ చికెన్ పాక్స్ రిలేటెడ్ అది కొంచెం కావాలి అనుకున్నప్పుడు వేపించుకోవచ్చు. అంటే 15 years లోపులోనే vaccines వేయించాలా? అంటే ఇప్పుడు మీరు అన్నట్టు చికెన్ పాక్స్ అనేది మిస్ అయ్యారనుకోండి, 15th year తర్వాత కూడా వేయించుకోవచ్చా?
చికెన్ పాక్స్ లాంటి vaccines మీకు ఆల్మోస్ట్ ఎప్పుడైనా వేసుకోవచ్చు అండి, రాకపోతే. ఇప్పుడు చికెన్ పాక్స్ ఒకసారి వచ్చిందనుకోండి ఇంకా వేయించుకోవాల్సిన అవసరం ఉండదు, మళ్ళీ రాదు అది జనరల్గా 90% of the times.
ఓకే. Okay.
Unless వాళ్ళ ఇమ్యూనిటీ బాగా తక్కువ ఉంటే తప్ప, ఏదైనా డిసీజెస్ ఉంటే తప్ప రాదు అంత ఈజీగా. నార్మల్ 99% ఆఫ్ పీపుల్లో రాదు.
అంటే ఒక్కసారి వస్తే మళ్ళీ రాదా సార్?
సెకండ్ టైం మళ్ళీ రాదు చికెన్ పాక్స్. సో అది చూసుకుంటాం, అది చికెన్ పాక్స్ వచ్చిందా రాలేదా వాళ్ళకి అన్నది.
ఓకే.
అట్లా కొన్ని vaccines మనం అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. 2 టైప్స్ ఆఫ్ vaccines ఉంటాయండి. ఒకటి బేసిక్ vaccines, ఎవరైనా వేసుకోవాల్సింది అవి.
ఓకే.
అవి ఏంటో చెప్తాను.
ఓకే.
డిఫ్తీరియా ఒకటి, పెర్టూసిస్ ఒకటి, టెటనస్ ఒకటి, మీజిల్స్ ఒకటి, మమ్స్ ఒకటి, Rubella especially in female children.
ఓకే. Okay.
ఇవైతే కంపల్సరీ ఎవరైనా వేసుకోవాల్సిందే. ఇండియన్ కండిషన్స్లో బీసీజీ కూడా మస్ట్.
ఓకే.
తర్వాత హెపటైటిస్ బి ఒకటి, అది కూడా కంపల్సరీ వేసుకోవాలి. ఎందుకంటే ఈ డిసీజెస్కి మెడిసిన్స్ లేవు. వచ్చిన తర్వాత కాంప్లికేషన్స్లో పోయేదానికంటే ముందే ప్రివెంట్ చేసుకుంటే చాలా వరకు చిల్డ్రన్ మనం సేవ్ చేసిన వాళ్ళం అవుతాం.
ఓకే. ఓకే.
మిగతా డిసీజెస్ మేనేజబుల్ అండి, మిగతా మేనేజ్ చేసుకోవచ్చు. ఆ vaccines మిస్ అయిపోయినా కొంతమంది పాపం వాళ్ళు అంటే కొన్ని అఫోర్డ్ చేయని వాళ్ళు, ఇవన్నీ ఆప్షనల్ vaccines మిగతావి, అవి మిస్ అయినా పెద్ద ప్రమాదం ఉండదు.
అఫోర్డ్ చేయలేరు. అవును.
బట్ ఇప్పుడు నేను చెప్పిన vaccines మటుకు 100% వేయాల్సిందే.
ఓకే.
అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్లోనే వేస్తారు.
ఆహా!
సో హాస్పిటల్స్లో అన్నీ వేస్తారు.
ఇవైతే గవర్నమెంట్ హాస్పిటల్‌లో ఫ్రీగా వేస్తారు కాబట్టి ప్రాబ్లమ్ ఉండదు.
మిస్
మిగతావి ఏదన్నా మనకి కొంచెం ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నా కూడా వదిలేస్తే ప్రాబ్లమ్ ఏం లేదు.
ఇవి మిస్ అయ్యారంటే మటుకు పేరెంట్స్ మిస్టేక్ లాగా, లేకపోతే వాళ్ళకి పాపం ఎడ్యుకేషన్ లేని వాళ్ళకి మనం చెప్పలేము.
ఓకే. ఓకే.
బట్ ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండి మిస్ అయ్యారంటే మటుకు పేరెంట్స్ మిస్టేక్.
హ్మ్. ఓకే. ఓకే. ఇప్పుడది ఎలా ఎలా చెక్ చేసుకోవాలి సార్? అంటే మిస్ అయిపోయి ఉంటారు. సో, మనకి ఎప్పుడైతే ఫైల్ ఉంటదో నార్మల్‌గా అయితే అందులో ఉంటాయి. సో, అవి లేదు మిస్ అయిపోయింది అనంటే కొంచెం
మిస్ అయింది నేను వేయించానో లేదో తెలీదు, బేబీ 1 ఇయరే ఉన్నాడు, 1 year 2 years ఉన్నాడు అనుకోండి, మళ్ళీ వేసుకోవడం బెటర్.
ఆ! అనుకున్నప్పుడు హ్మ్. ఓకే.
తెలియని vaccines అన్ని ఆ షెడ్యూల్ ప్రకారం మళ్ళీ కరెక్ట్గా వేయించేసుకోవడం బెటర్,
హ్మ్. హ్మ్. ఆహా! మిస్ అయిపోయినా ఒక 2 ఇయర్స్ లోపయితే మళ్ళీ ఏయించుకోవచ్చు.
వేయించుకోవడం Better.
Okay. Okay.
Almost 5th year వరకు కూడా వేసుకోవచ్చు ఇవన్నీ.
హ్మ్.
DPT అవన్నీ కూడా వేసుకోవాల్సిందే.
ఓకే. ఇప్పుడు బూస్టర్ డోసులని వేస్తూ ఉంటారు కదా, అంటే బూస్టర్ డోసులు అవసరమేనా లేదంటే జస్ట్ ఇమ్యూనిటీ పెంచడం కోసం?
బూస్టర్ చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఫస్ట్ మనం 6th వీక్లో వేస్తాము, DPT వేస్తాము, హెపటైటిస్ బి వేస్తాము అప్పుడు.
ఓకే.
అంటే ఇంపార్టెంట్ vaccines చెప్తున్నాను నేను. సో మళ్ళీ 10th వీక్లో వేస్తాము, ఇది 14th వీక్లో మళ్ళీ రిపీట్ చేస్తాము.
ఓకే.
సో ఈ 3 ప్రైమ్ డోసెస్ అవుతాయి. తర్వాత మళ్ళీ దీన్ని బూస్టర్ మీకు 18th మంత్లో ఉంటుంది. సో అది కంపల్సరీ వేయాల్సిందే. వేస్తే ఇప్పుడు ఇమ్యూనిటీ లెవెల్ కొంత ఉన్నది ఇంకొంచెం పెరుగుతుంది. తర్వాత మళ్ళీ 5th ఇయర్లో మళ్ళీ వేస్తాం DPT అన్నది.
ఓకే.
సో జాగ్రత్తగా ఈ షెడ్యూల్ 5th year వరకు ఎస్పెషల్లీ జాగ్రత్తగా చూసుకుంటే 90% ఆఫ్ the ఈ లైఫ్ టేకింగ్ డిసీజెస్ అన్న వాటిని మనం ప్రివెంట్ చేయగలుగుతాం.
ఓకే. ఇంకొకటి ఇప్పుడు రేబీస్ అనేది వస్తూ ఉంటుంది కదా, సో దానికి ఇంజెక్షన్స్ ఎట్లా వేసుకోవాలంటారు? అంటే ఇప్పుడు ముందే vaccines ఏముండవు, వచ్చిన తర్వాత అది రాకుండా ఉండాలి అని అంటే మనం ఎట్లాంటి కేర్ తీసుకోవచ్చు? ఇప్పుడు ఇంట్లో అందరికీ డాగ్స్ ఉంటూనే ఉన్నాయి కదా, సో ఏదో ఒకటి చిన్న బైట్ వచ్చినా కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటుందా లేదంటే ఎట్లా, ఎప్పుడు భయపడాల్సి ఉంటుంది?
ర్యాబీస్ ర్యాబీస్ జనరల్గా డాగ్ బైట్స్ నుంచి వస్తుందండి. ర్యాబీస్ వచ్చిందంటే క్యూర్ లేదు.
ఓకే.
సో ఎవరు సర్వైవ్ అయిన వాళ్ళ హిస్టరీ అయితే లేదు, ఒక్క అతను ఎవరు ఉన్నట్టున్నారు, మిగతా ఇంకెవరు లేరు ఇప్పటి వరకు, సర్వైవల్ హిస్టరీ అయితే లేదు.
ఓకే.
సో డాగ్ బైట్ ఉంది, పెట్ డాగ్ అయినా లేకపోతే బైట్ డాగ్ అయినా కంపల్సరీ మనము ర్యాబీస్ vaccine అన్నది తీసుకోవాల్సింది. 5 డోస్ షెడ్యూల్ ఉంటుందండి. 0 day, 3rd day, 7th day, 14th day and 28th day. అది కంపల్సరీ ర్యాబీస్ vaccine తీసుకోవాలి.
డాగ్ బైట్ జరిగిన తర్వాత.
డాగ్ బైట్ చేయంగానే వెంటనే 0 డే అంటే ఆ రోజే వేయించేసుకోవాలి. ఫస్ట్ డాగ్ కొరకగానే సోప్ అండ్ వాటర్తో వాష్ చేసేసేయాలి. దాన్ని స్టిచ్చింగ్ చేయడం అది చేయకూడదు, బ్యాండేజ్ చేయడం చేయకూడదు ఎప్పుడు.
ఓకే.
దాన్ని ఓపెన్గా ఉంచేసేయాలి, సోప్ అండ్ వాటర్తో వాష్ చేసేసేయాలి. అలా వదిలేసేసి ఫస్ట్ vaccine తీసుకోవాలి. కొంచెం డీప్ బైట్స్ ఇట్లాంటివి ఉన్నప్పుడు లెగ్స్ మీద కానీ ఫేస్ మీద కానీ ఇట్లాంటి వాటి మీద డాగ్ కానీ కరిచింది అనుకోండి, అప్పుడు వెంటనే దానికి ఇమ్యూనోగ్లోబులిన్స్ అని కూడా ఇస్తారు దాని చుట్టూరు. ఇమ్మీడియట్ ప్రొటెక్షన్ వస్తుంది మనకి. ఈ లోపల vaccine పనిచేసే లోపల ఇది ఇంకా ఫాస్ట్గా పనిచేస్తుంటుంది.
ఇంజెక్షన్స్ ఇస్తారు. ఓకే.
సో ఇవి రెండు అయితే తీసుకోవాల్సిందే. పెట్ డాగ్ అనుకోండి, ఇది ఆల్రెడీ వ్యాక్సినేటెడ్ ఉంటే వెటర్నరీ డాక్టర్ అతను ఎంత ఉంది దాని ఇమ్యూనిటీ ఉంటుందా దానికి పర్వాలేదన్న దాన్ని బట్టి ప్లాన్ చేసుకోవచ్చు. బట్ ప్రొఫైలాక్టిక్ డోసెస్ తీసుకోవాల్సిందే వాళ్ళు కూడా, పెట్ డాగ్స్ ఉన్న వాళ్ళు ఒక 3 డోసెస్ తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే. అంటే రేబీస్ వ్యాధి లక్షణాలు ఎట్లా ఉంటాయి సార్? ఎందుకు అంటే ఇప్పటి వరకు దానికి క్యూర్ లేదంటున్నారు కదా!
రేబీస్కి అసలు దానికి క్యూర్ రాలేదండి.
ఆ!
అది వైరస్ యాంటీవైరల్ దానికి రాలేదు, యాంటీవైరల్ మెడిసిన్ రాలేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
లక్షణాలు అంటే వాడికి కొంచెం భయంకరంగా బిహేవ్ చేస్తుంటాడు, అవన్నీ పట్టించుకోలేడు అసలు, గట్టిగా అరుస్తుంటాడు, వాటర్ని చూస్తే భయపడుతూ ఉంటాడు.
హ్మ్.
అంటే వాళ్ళకి వాటర్ ఫియర్ ఫోబియా ఉంటుంది.
అగ్రెసివ్గా ఉంటారు చాలా, వాటర్ ఫియర్, హైడ్రోఫోబియా లాగా వస్తుంది.
ఓకే.
ఇవన్నీ చాలా ఫాస్ట్గా డెవలప్ అయిపోతుంటాయి. ఇంకా మొత్తం మజిల్స్ అన్ని కాంట్రాక్ట్ అయిపోవడం అలా అవుతుంది. తర్వాత రెస్పిరేటరీ ఫెయిల్యూర్ వచ్చి తర్వాత మెల్లిగా వాళ్ళు they cannot live అనమాట.
okay. ఇప్పుడు మనకి డాగ్ బైట్ జరిగిన రోజు వెంటనే ఈ vaccine అది స్టార్ట్ చేయాలంటారు. సో అప్పటి నుంచి 7 వీక్స్ ఎలా అన్నారు?
0 డే అండి, third day, 7th day, 14th day, 28th day.
okay.
So మొత్తం 5 vaccines.
ఓకే.
సో
ఇప్పుడు ఈ vaccines అన్ని మనకి గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీగానే వేస్తూ ఉంటారు.
దొరుకుతాయండి, ఫ్రీగా వేస్తున్నారు, చాలా చోట్ల వేస్తారు. లేదు నేను అంత దూరం వెళ్ళాను అనుకుంటే నేను నియర్ బై డాక్టర్ ఎక్కడైనా వైడ్లీ అవైలబుల్ అండి vaccines.
ఫస్ట్ డోసు మన నియర్ బై వేయించుకొని కూడా తర్వాత వెళ్ళిపోవచ్చు కదా.
వేసుకోవచ్చు, వెళ్ళిపోవచ్చు.
Okay sir, thank you so much.